లూకా సువార్త, అదే లూకా సువార్త 19వ అధ్యాయము 8వ వాక్యం చూద్దాం.
జక్కయ్య నిలువబడి,
జక్కయ్య నిలువబడి,
ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగము బీదలకు ఇచ్చుచున్నాను.
ఇదిగో ప్రభువా,
నేను ఎవరి యొద్దనైనా అన్యాయముగా దేనినైనా తీసుకుని యెడల అతనికి 4 అంతలు మరలా చెల్లింతునని ప్రభువుతో చెప్పెను.
చాలు, ఒక మంచి తీర్మానం చూడండి. ఫస్ట్ ఇక్కడ చెప్పబడిన మాట ఏమిటంటే, జక్కయ్య నిలువబడి, ఎందులో? పాపములో లోకంలో కాదు నిలబడింది, క్రీస్తులో నిలబడ్డాడు, పరిశుద్ధతలో నీతిలో నిలబడ్డాడు అతడు. చాలామందిని మనం పాపంలో పడిపోయినటువంటి వారిని ఏమంటాం? పడిపోయాడు అంటాం, పడిపోయింది అంటాం. వెలుగుచున్న దీపం వెలుగుచున్నటువంటి వాడి లక్షణం ఏమిటంటే దేవుళ్ళో నిలబడి ఉండడం. నువ్వు ఎప్పుడైతే దేవుళ్ళో నిలబడతావో దుష్టుడు ఎప్పుడు నిన్ను పడగొట్టడానికే ప్లాన్ చేస్తాడు. నువ్వెంత నిలబడడానికి ప్రయత్నం చేసినా ఆడు ప్రయత్నం వాళ్ళు చేస్తాడు. అందుకని నిలబడినటువంటి వాడు ఎవడైనా క్రీస్తు ప్రభువు మీద ఆధారపడాలి, ఆనుకోవాలి. ఆ నిలబడినటువంటి వాడే వెలుగుచున్న దీపం కలిగిన వాడు అని అర్థం. పడిపోయినటువంటి వాడు ఓడిపోయాడు, భక్తిలో నీతిలో పడిపోయాడు, ఆ విషయంలో నిలబడలేకపోయాడు, తన జీవితాన్ని పోగొట్టుకున్నాడు అని అర్థం అన్నమాట. పడిపోయిన వాడే పడగొడతాడు ఇతరులని. మీరు గమనించండి, సాతానుడు పడిపోయాడు, లోకాన్ని ఏం చేస్తున్నాడు? పడగొడుతున్నాడు. మీలో క్రీస్తు సంఘములో, దేవుని సంఘములో మనమందరం ఉన్నా కొందరు నిలబడిన వారైతే కొందరు పడిపోయిన వారు ఇక్కడ కూర్చొని ఉంటారు. నువ్వు కానీ ఎప్పుడైతే నిలబడినటువంటి వానితో సహవాసం చేస్తావో నేను నిలబడి ఉంటావు. నిలబడినటువంటి వాడు పడిపోయిన వాడిని లేపడానికి ప్రయత్నం చేస్తాడు, గుర్తుపెట్టుకోవాలి. పడిపోయినటువంటి వాడు నిలబడినటువంటి వాడిని పడగొట్టడానికి ప్రయత్నం చేస్తాడు దేవుని బిడ్డల్లో కూడా. అందుకనే కొన్నిసార్లు చాలా జాగ్రత్తగా దాన్ని ఏమంటారంటే మీరు వివేకము కలిగి ఉండాలి అంటాడు. స్తోత్రం చెప్పాలి.
మీరు అందరూ క్రైస్తవులని మీరు అనుకున్నా కొందరు మిమ్మల్ని బలహీనపరిచే క్రైస్తవులు ఉంటారు. మీ పట్టుత్వం నుంచి తొలగి మిమ్మల్ని కిందకి ఆ పట్టుత్వాన్ని తీసేసే క్రైస్తవులు ఉంటారు. ఓహో, ఇది కూడా చేయొచ్చా, ఓ ఇంతే నా భక్తి అంటే అన్నట్టు ఉంటుంది. ఎందుకంటే వారు చావరు ఇప్పుడల్లా, వారు ఇప్పుడల్లా చావరు. ఎందుకంటే దేవుడు వారి చివరి క్షణాల వరకు వారికి అవకాశం ఇస్తాడు, మారు మనసు పొందుతారేమోనని. ఎందుకంటే దేవుడు జాలిగల దేవుడు కదా. అందుకని వెలిగింపబడిన వారి యొక్క లక్షణం ఏమిటంటే క్రీస్తులో నిలబడడం. రెండవ లక్షణం ఏమిటంటే ఇక్కడ ఏమన్నాడంటే, నేను అన్యాయముగా ఎవని యొద్దైనా తీసుకుంటే దాన్ని తిరిగి ఇస్తాను అన్నాడు. అంటే ఇంతకుముందు తీసుకున్న అన్యాయపు సొమ్మునే తిరిగిస్తానన్నాడంటే కనీసం అన్యాయంగా బ్రతకకుండా ఉండడం ఎంత మంచిది. అదన్నా చేయాలి కదా మనం. ఇప్పుడు అన్యాయంగా మాట్లాడడం, అన్యాయంగా తీసుకోవడం, అన్యాయంగా ఇతరులకు అన్యాయం చేయడం, ఇది అన్యాయపు బ్రతుకు బ్రతికినటువంటి వాడు దీపం ఆరిపోదా? ఆరిపోయిద్దా? వెలిగింపబడిన వాడి లక్షణం చూడండి. ఇతడు యేసుప్రభు వారు వచ్చాడు, తను పిలిచాడు, రక్షించాడు, క్రీస్తులో నిలబడ్డాడు, అన్యాయాన్ని విడిచిపెట్టేస్తున్నాను అంటున్నాడు. స్తోత్రం చెప్పాలి. అన్యాయం, అక్రమ సంబంధం అన్యాయం కాదా? లంచం అన్యాయం కాదా? నీకు అన్నం పెట్టినటువంటి వారి గురించి చెడ్డగా మాట్లాడడం అన్యాయం కాదా? నిన్ను పెంచి పెద్ద చేసినటువంటి వారిని శత్రువులుగా భావించి చూడకపోవడం అన్యాయం కాదా? ఒకసారి మీరు ఆలోచించండి. ఇప్పుడు కొంతమంది కొడుకులే ఉన్నారు ఇక్కడ, తల్లిదండ్రులతో మాట్లాడటం లేదు, నువ్వు వేరుగానే బ్రతుకుతున్నావు, నేను కాదనను, ఏరుగా బ్రతకొచ్చు. అసలు నీ ఇంటి పక్కన వాడికైనా అంత ఆప్యాయతగా పలకరిస్తావు, వారి దగ్గర కూరలేస్తావు, కూరలు తీసుకుంటావు, డబ్బులు ఇస్తావు, ఇచ్చిపుచ్చుకుంటుంటావు. అంతకంటే శత్రువులు అయ్యారా నీ తల్లిదండ్రులు? అంత దుర్మార్గులా? చిన్నప్పుడు నువ్వు పాస్ ఎవరి మీద పోసావు? టూ ఎవరి మీద వేసావు? నీ పక్కింటోడి మీద వేసావా? మీ బంధువుల మీద వేసావా? ఎవడు పెంచాడు నిన్ను? అంత ప్రేమిస్తున్నటువంటి తల్లిదండ్రుల్ని శత్రువులుగా భావించి వారికి వ్యతిరేకంగా లేవడం అన్యాయం కాదంటారా?
చెప్పరేంటమ్మా? స్తోత్రం చెప్పండి. అది అన్యాయం అనిపించట్లేదా మీకు? అన్యాయాన్ని విడిచిపెట్టినప్పుడు దేవుడు నిన్ను దీవిస్తాడనే సంగతి నీకు తెలుసా? ఇప్పుడు పక్కింటి వారి గురించి ఏదైనా మాట్లాడుతున్నాను అనుకో, నీకు అన్యాయం అనిపిస్తే, ఎదిరించే శక్తి లేకపోతే చెవులు మూసుకొని వెళ్ళిపో. దాన్ని ఏకీభవిస్తే పరులు పాపములో నువ్వు పాల్గొంటున్నావని అర్థం. పరులు పాపములో మీరు పాల్గొనొద్దంట కదా బైబిల్ చెబుతుంది. ఇప్పుడు నేను ఒక పాపాన్ని సంపాదించుకున్నాను, నీతో పంచుకుంటున్నాను, దానికి నువ్వు ఏకీభవిస్తే సగం నీది సగం నాది వాటా కాదా? స్తోత్రం చెప్పగలరా? రెండు చేతులే చెప్పండి. నలుగురు కలిసి ఆటోలో వెళ్ళారు అనుకో, ఒకడు పొడిచాడు, చచ్చారు, వాడు చచ్చాడు. ఈ ముగ్గురు ఆటోలోనే ఉన్నారు, ఎవరు రాకుండా చూస్తున్నారు. మళ్ళీ నలుగురు కలిసి ఆటో ఎక్కారు, శవాన్ని ఆడ దొల్లిచ్చేసి వచ్చారు. ఆటో వాడు బాడిగా 500 రూపాయలు బాడిగా 1000 రూపాయలు 2000 డిమాండ్ చేసి తీసుకున్నాడు. పని పూర్తి చేసుకుని వచ్చారు. వచ్చేటప్పుడు సీసీ కెమెరాలో ఆటో పడింది అనుకో, ఈ ఆటో ఎక్కడిది అని, ఎక్కడి నుంచి వచ్చింది ఏంటని ఆటో స్టాండ్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి పలానా రోజు ఎక్కడ ఏంటి అని మొత్తం ఎంక్వైరీ చేస్తే ఆటో బయటకు వచ్చిందిగా, చచ్చినట్టు బయటకు వచ్చింది. వచ్చిన తర్వాత పొడిచింది ఒక్కడేనైనా ఈ ముగ్గురికి మూడింది, ఆటోలో తీసుకెళ్ళిన వాడికి మూడింది. ఈడేమనుకుంటాడంటే ఆటో వాడు బాడికి వెళ్ళినోడి మధ్య ఉంది అంటాడు. కుదరదు, మక్కెలు విరిగిపోతాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. రెండవది, ఈడేమనుకుంటాడంటే నేను ఊరికి కూర్చున్నాను ఆటోలో, పొడిచింది ఆడు అనుకుంటాడు. అంటే నీ కళ్ళ ముందు అన్యాయం జరుగుతుంటే నువ్వు చూస్తున్నావు అంటే, మౌనంగా ఉన్నావు అంటే, అక్రమం జరుగుతుంటే అక్కడి నుంచి ఎలానైనా వెళ్ళాలి, వాడిని హెచ్చరించనైనా హెచ్చరించలేదంటే ఆ నేరములో నువ్వు కూడా ఏకీభవించావని పోలీసుల యొక్క చట్టం యొక్క ఉద్దేశం. చట్టంలోనే ఇలా ఉంటే చెత్త కబుర్లు చెబుతున్నప్పుడు చెవు కోసుకుంటున్నావే, దాన్ని అన్యాయం అనిపించినప్పుడు గద్దించవా? బుద్ధి చెప్పవా? మాట్లాడొద్దా? నీ కళ్ళ ముందు చూసినటువంటి అన్యాయాన్ని అది అన్యాయం అని చెప్పకపోతే వాడికి ఎలా తెలిసింది? నీ కొడుకు కుడి చేత్తో కడుక్కుంటున్నాడు అనుకో, బాత్రూమ్కి వెళ్ళొచ్చి చెప్పవా? చెబుతావా? అదే అన్యాయములో పాల్గొనడం.
దాన్ని చేయడంతో సమానమైంది. దానిని విడిచిపెట్టాలి క్రైస్తవుడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఇక్కడ ఇంకొక మాట అంటాడు, నేను ఎవరి దగ్గరైనా తీసుకుంటే ఇచ్చేస్తాను కదా, మిగిలిన దాన్ని పేదలకు ఇచ్చేస్తాను అన్నాడు. అంటే దాతృత్వం. పేదలకు సువార్తను ప్రకటించడానికి కావచ్చు, పేదల అవసరాలకు కావచ్చు. ఏమండి దాతృత్వం. వెలిగింపబడినటువంటి వాడు క్రీస్తులో నిలబడతాడు, అన్యాయాన్ని విడిచిపెడతాడు, దాతృత్వం కలిగి బ్రతుకుతాడు. దాతృత్వం అంటే మీరు ఒకసారి గమనించండి. నువ్వు 30 సంవత్సరాలు విశ్వాసివైనా ఇదిగో దీని దగ్గర వాడు ఆత్మీయత బయటపడింది. ఎవరైతే దేవుని యొక్క ఆజ్ఞ ప్రకారం దశంభాగం తీరో వాడు ఆత్మీయత అది నిర్ణయించింది. ఇంకంతే, ఒకటే మాట. నువ్వు అన్నమంతా పట్టుకొని చూడాల్సిన అవసరంలా, అక్కడే దొరికిపోతాడు మనిషి, అక్కడ దొరికిపోతాడు అంతే. ఒక క్రైస్తవుడు అక్కడ దొరికిపోతాడు. నేను మధ్యాహ్నం మా వాళ్ళతో ఒక మాట చెప్పాను. ఒక స్త్రీ ఒక యవనస్తుడికి నగ్నంగా కనిపిస్తే దెబ్బకు దొల్లుతాడు, పడిపోతాడు. ఇది యవనస్తుడు కాబట్టి. స్త్రీ అయినా పురుషుడైనా స్త్రీ కంటే ఆవేశ కంటే ఘోరమైనటువంటిది మరొకటి ఉంది, దానికి కూడా దెబ్బకే పడిపోతాడు. అదేంటి చెప్పిన, 500 రూపాయల నోట్లు కట్టలో ఒక 10-15 ఆడ పెట్టాలా, మీరు చూడాలా, ఎవరు లేకుండా ఉండాలా, దెబ్బకే పడిపోతాడు. దాంట్లో కూడా దీంట్లో ఎంత ఆకర్షణ ఉందో అందులో కూడా అంతే ఆకర్షణ ఉంది. అవునా కాదు నాయసరా? స్తోత్రం చెప్పండి. ఏమి లేదు, ఈ భక్తురాళ్ళు ఊడ్చింది కదా ఇంట్లో, ఈ ఊడిచే పిల్లకి కానీ ఒక 10 కట్టలు కానీ కనపడిందంటే ఆమె భక్తి అక్కడ కనపడింది, ఆడి భక్తి అక్కడ కనిపించింది. ఎందుకంటే గెహాజీ అక్కడే కదా పడిపోయాడు. ఎలా చెప్పాలి, దావీదు ఒక స్నానం చేసే స్త్రీని చూసి పడిపోతే గెహాజీ డబ్బును చూసి పడిపోయాడు. అంటే రెండింటికి సంబంధం లేదా? అందుకని ఈ పిల్లలకు కూడా ఎక్కడ డబ్బులు కనపడకూడదు, కనపడితే వీళ్ళు పచ్చెదవలు అయిపోతారు. స్తోత్రం చెప్పాలి.
ఆ సామర్థ్యం రావాలా, ఆ శక్తి రావాలా. కోటి రూపాయలు ముందు పెడితే అది ఒక చెత్త చెత్త, అది వేస్ట్ నా దేవుని కృప ముందు అనే అభిషేకం పని చెయ్యాల. స్తోత్రం చెప్పాలి. అప్పుడు వాడు దమ్మున్నటువంటి వాడు అవుతాడు. వాడికి డబ్బు ఇచ్చి చూడండి, వాడి మనసు మారిపోయింది. అది ఒక చిత్తు కాగితాలాగే. మీరు గమనించండి, మీరు ఇంకా ఒకసారి ఆలోచించాలంటే ఆలోచిస్తే, ఇప్పుడు బ్యాంకులో క్యాషియర్ ఉంటాడా, అతని కళ్ళ ముందు కొన్ని లక్షల కోట్ల రూపాయలు లెక్క పెట్టిస్తూ ఉంటాడు, ఇటు తీసి ఇట్టిస్తూ ఉంటాడు. దమ్మున్న మగోడు అనాలా. అతని భయం ఏమిటంటే ఉద్యోగం పోయిద్దని. ఏమాత్రం ఒక 100 రూపాయలు తగ్గినా ఉద్యోగం పోయిద్ది, సస్పెండ్ అవుతాడు. ఆ భయంతో జాగ్రత్తగా ఉంటాడు. ఇప్పుడు మనకేం పోయిద్ది? సేవకులకు చాలా జాగ్రత్తగా ఉండాలి రాబాయి, స్తోత్రం చెప్పాలి. డబ్బులు చూడగానే ఏదో ఒకటి ఆలోచన వస్తుంది, దుష్టుడు క్రియ చేస్తాడు. ఆ దాతృత్వంలో ఇక్కడ దాకా ఎందుకు ఇప్పుడు నీకు ఒక జీతం వచ్చింది, దశం భాగం తీయడానికి నువ్వు సందేహిస్తున్నావంటే అది నీ నా సొమ్ములో నుండి 2000 రూపాయలు దేవునికి ఇవ్వటం ఏంటి? నాకు వచ్చిన 20,000 రూపాయలు, 2,000 రూపాయలు ప్రభు నథింగ్, కరెంట్ బిల్ అన్న వచ్చింది. స్తోత్రం, హల్లెలూయా. అక్కడ నీ వెలిగించబడ్డావో ఆరిపోయావో నీ యొక్క ఆత్మీయత అది నిర్ణయించిందని చెప్తున్నాను నేను. దగ్గరగా స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇంకొక విషయం చెప్పనా? ధనం మొత్తం ఇచ్చిన తర్వాత ఇంకెవరున్నారు తనకు మిగిలింది ఎవరో? యేసయ్యే కదా. ఎందుకు ఇలా చేశావు అని అడిగితే ఎవరైనా, నా ధనం కంటే, నాకు కలిగిన దానికంటే నా ప్రభువే విలువైన వాడు, ఆయన మీద నేను ఆధారపడుతాను, ఆయన ఉన్నాడు కదా, ఆయన చూసుకుంటాడు కదా. కొంతమంది ఆస్తులను బట్టి అతిశయిస్తారు, కొంతమంది ధనధాన్యాలను బట్టి అతిశయిస్తారు, ఎండి బంగారాలను బట్టి అతిశయిస్తారు. మనమైతే ప్రభువును బట్టి అతిశయించాలి. అదే తన యొక్క వెలిగించబడిన వాని యొక్క లక్షణం అదే, దేవుణ్ణి బట్టి అతిశయం. నువ్వేం సంపాదించావు? యేసును సంపాదించుకున్నాను. అదే జక్కయ్య మాట. స్తోత్రం చెప్పాలి. నువ్వేమి సాధించావు? రక్షణను సాధించా. స్తోత్రం చెప్పాలి. పరలోకాన్ని సాధించా. ఈరోజు చచ్చిపోతే నిత్య జీవాన్ని పొందుకున్నాను నేను.
అదే మా అతిశయం. ఇది వెలిగింపబడిన వాని యొక్క మాటలు. హల్లెలూయా. ఇప్పుడు ఏమైనా నువ్వు కలిగిన దాంట్లో, ఇప్పుడు సంపాదించిన దాంట్లో 4 వంతులు అన్యాయంగా ఎక్కడైనా సంపాదిస్తే ఇచ్చేస్తానన్నావు, మరి మిగిలిందేమో పేదలకు ఇస్తానంటున్నావు, మిగిలేదేంటా నీకు? మిగిలింది ప్రభువే. స్తోత్రం చెప్పాలి. ప్రభు ఎక్కడుంటే అక్కడ ఆశీర్వాదం ఉండదా? స్తోత్రం చెప్పగలరా? కొరత చేస్తాడా? విత్తని పక్షులను నిత్యము పోషించే దేవుడు మిమ్మల్ని పోషించడా? మీకు సహాయం చేయడా? నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని చెప్పిన దేవుడు బాగు చేయడా? వందల కోట్లు ఉన్నటువంటి వారు ఎందుకు చస్తున్నారు హాస్పిటల్లో? ఎందుకు చచ్చిపోతున్నారు? ఒకసారి ఆలోచించండి. డబ్బులు లేక చచ్చిపోతున్నారా? రోడ్ల మీద చాలామంది చచ్చిపోతున్నారు. ఏం లేక చచ్చిపోతున్నారు వాళ్ళు? చెప్పరేంటమ్మా తల్లులారా? హల్లెలూయా. ఎంతసేపటికి అన్నిటికీ డబ్బేనా ఆధారం? అన్నిటికీ డబ్బేనంటే ఆధారం? నీ డబ్బు కొన్నిటికే పనిచేసింది, దేవుని కృప అన్నిటికీ పనిచేసింది, అన్నిటికీ పనిచేసింది. అసలు ఆ డబ్బు రావడానికి కూడా దేవుని కృప ఉండాలి కదా. ఆ కృప మీద, దేవుని మీద ఆధారపడాలి కదా. ఆయనే కదా నీకు ఇస్తాడు. ఆయన మీద క్రైస్తవు ఇది వెలిగింపబడిన వాని యొక్క లక్షణాలు చెబుతున్నాను. జక్కయ్యలో అది చూడగలం. ఒకప్పుడు జక్కయ్య బ్రతుకు ఆరిపోయిన దీపం, ఒకప్పుడు ఊపించుకున్న బ్రతుకు అది. ఒకప్పుడు చూడండి, ఇక్కడ మీరు ఇందాక చదివిన దగ్గరే అందరూ సనుక్కుంటున్నారట. ఎందుకో తెలుసా? యేసయ్య ఎందుకు వాడింటికి వెళ్తున్నాడు అని. ఎందుకు వెళ్ళాడంటే వాడిని వెలిగించడానికి వెళ్ళాడు నా తండ్రి.